బాగున్నారా? వచ్చినటువంటి తెలంగాణ డ్రాఫ్ట్ బిల్లుకి సంబంధించి మరి అందరం కూడా స్టడీ చేస్తూ ఉన్నాం. చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి దాంట్లో. 120 పేజీల డ్రాఫ్ట్ బిల్లు ఉంటే 1,20,000 ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాంట్లో. చాలా ఇష్యూస్లో ఎడ్యుకేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, చాలా అంశాల పట్ల కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలు ఉద్యమాలతోని మొదలు యూటీ అంటే దాన్ని ప్రజలు ఉద్యమించిన తర్వాత విరమించుకున్నారు. తర్వాత రాయల్ తెలంగాణ అంటే దాన్ని కూడా ప్రజలు తీవ్ర స్వరంతో వ్యతిరేకించడంతో ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు క్లియర్ కట్గా తెలంగాణ ఇస్తారనుకున్నటువంటి సందర్భంలో మరి గవర్నర్ పాలన అని చెప్పి హైదరాబాద్ మీద రకరకాల ఆంక్షలతో కూడినటువంటి ఒక డ్రాఫ్ట్ బిల్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇన్ని రోజులు మన పోరాటాలతోనే ఇంత దూరం వచ్చింది. అసలే రాష్ట్రం రాదనుకున్నటువంటి సందర్భంలో, సమైక్యాంధ్ర మాత్రమే అన్నటువంటి సందర్భంలో మన పోరాటాల వల్ల ఇన్ని రకాల అడ్డంకులు తొలగించుకొని ముందుకొచ్చినాం. ఇక ముందు కూడా హైదరాబాద్ మీద ఆంక్షలు తొలగించుకోవడానికి మరి ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉండవలసిందిగా ప్రజలకు పిలుపునిస్తూ, అంతకన్నా ముఖ్యంగా ఇప్పుడు తెచ్చినాం ఇచ్చినామని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద ఎత్తున పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉన్నది. 12వ తారీఖు నుంచి మరి అసెంబ్లీ ప్రారంభమవుతా ఉన్నది. ఖచ్చితంగా అసెంబ్లీలో వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అందరూ ప్రజాప్రతినిధులకు కూడా తెలంగాణ మహిళల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అడ్డగోలు ఆంక్షలు ఉన్నాయి బిల్లులో, వాటి మీద చర్చించండి. కిరణ్ కుమార్ రెడ్డిని చూసి భయపడకండి. ఆయన ఓపెన్గా అధిష్టానం మీద ధిక్కార స్వరం వినిపిస్తూ ఉన్నాడు. మీరు కూడా ఇప్పుడు మన ప్రజల స్వరాన్ని ఖచ్చితంగా అసెంబ్లీలో వినిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్లమెంట్ సెషన్స్ కూడా మరి ప్రారంభమైనాయి. అవసరమైనప్పుడు బిల్లును ఎట్లా ఎంత దూరం పోయినా వ్యతిరేకిస్తామని చెప్పి లగడపాటి లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి మా ఎంపీలందరూ కూడా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే తెలంగాణ బిడ్డలుగా ఇక్కడి ప్రజల ఆకాంక్షలు నిలబెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.